డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా krishnaveni విద్యార్థులు భారీ ర్యాలీ. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు har ghar tiranga కార్యక్రమంలో భాగంగా స్థానిక రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలోని krishnaveni talent school విద్యార్థిని విద్యార్థులు సెంటినరీ కాలనీ మార్కెట్ నుండి పాఠశాల వరకు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక రామగిరి ఎస్ఐ చంద్రకుమార్ గారు హాజరై విద్యార్థులకు భారతీయత భావం, దేశభక్తి, మత సామరస్యం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ చందుపట్ల తిరుపతి రెడ్డి, ప్రధానోపాధ్యాయుడు బర్ల శ్రీనివాస్, డైరెక్టర్ శ్రీధర్ బాబు, అనిల్ కుమార్ రెడ్డి, రంజిత్ రెడ్డి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన ఈ జాతీయ జెండా అనేది దేశ సమైక్యతకు కూడా దోహదపడుతుంది. అంటే ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా కూడా జాతీయ జెండా అనేది గుర్తుకొచ్చేది ఫస్ట్ మనం అందరం కూడా భారతీయులం అనేది గుర్తుకొస్తుంది. ఈ విధంగా మన భారతదేశం మొత్తం కూడా అంటే అందరూ ఫస్ట్ మనం దే మన కులాలు మతాల కన్నా మన దేశం అనేది నిన్న కాదు, అందరూ కూడా కుల మతాలకు అనుగు కుల మతాలకు విభేదంగా మన అందరం కూడా కలిసికట్టుగా ఉండి దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ అందరికీ జై హింద్.
भारत की बोलो, स्वतंत्र भारत की, भारत माता की, भारत।